హలో అండి, welcome back to our channel. నేను మీ జయ, Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు అయితే నా డైలీ రొటీన్ చూపిద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. కొంచెం అయితే వీడియో అయితే తీసాను, ఎక్కువ కాదు. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీ డైలీ రొటీన్ పెట్టండి వీడియోస్ అనేసి. అసలు కుదరట్లేదు. మార్నింగ్ కుకింగ్ వీడియోస్, ఇంకా టిఫిన్ బాక్స్ వీడియోస్ ఇవన్నీ చేయబోతుకి ఇంకా అసలు టైం అనేది అస్సలు ఉండట్లేదు. అయితే కొంచెం అయితే షేర్ చేద్దాం అనేసి అయితే ఈరోజు ఫిక్స్ అయ్యాను. షార్ట్ వీడియోస్ తీయడం కొంచెం ఈజీయే, కానీ లాంగ్ వీడియోస్ తీయడం చాలా కష్టం. అది ఎడిటింగ్ చేయడం అంటే ఇంకా కష్టం. అయినా కూడా తీస్తున్నాను. మా విహాన్ బాబు ఎప్పటి నుంచో కేక్ చేయ మమ్మీ అంటున్నాడు. వాడి కోసం అయితే ఈరోజు కేక్ అయితే చేస్తున్నాను. నేను ఇది మార్నింగ్ స్టార్ట్ చేశాను, 10 కల్లా స్టార్ట్ చేసినట్టుకున్నాను కిచెన్లోకి వచ్చి. కుకింగ్ వీడియోస్ అంటే పర్లేదు, డైలీ పోస్ట్ చేస్తాను. కానీ ఇలా వ్లాగ్స్ అయితే మాత్రం కొంచెం కష్టమే. ఎందుకంటే మా కిచెన్ కిందన ఉంటుంది, మా రూమ్ మీదన. ఇంకా మీదకి కిందకి తిరగబోతే సరిపోతుంది. ఇప్పుడైతే కేక్ బేక్ అవ్వడానికి ఒక 30 మినిట్స్ పడుతుంది కదా. ఇంకొక వైపు అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. కోడిగుడ్డి వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. ఇదైతే నేను షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. చాలా బాగా కుదిరింది, చాలా ఇష్టం మా విహాన్ బాబుకి. ఎగ్స్తో చేసినవి ఏవైనా కూడా చాలా ఇష్టంగా తింటాడు. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. షార్ట్ వీడియో పెట్టానని చెప్పాను కదా, పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎక్కువ చేయలేదు, కొంచెమే చేస్తాను. నైట్కి మళ్ళీ టిఫిన్ ఉంటుందనేసి అయితే ఇప్పుడైతే ఇలా కొంచెమే చేశాను. అయినా కూడా చాలా బాగా వచ్చింది, చూస్తుంటేనే నోరూరిస్తుంది. మా విహాన్ బాబుకి అయితే ఇంకా ఇష్టం ఇలాంటివి. వాడైతే ట్యూషన్లో ఉన్నాడు. సండే కూడా ట్యూషన్ అయితే ఉంటుంది. సండే వ్లాగు ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నారు కదా లాంగ్ వీడియో, అలానే పోస్ట్ చేయొచ్చు కదా అని అంటారేమో. కానీ నేను లాంగ్ వీడియో ఎలా తీస్తానంటే, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ ఎగ్ రెసిపీ చేశాను కదా, ఇది షార్ట్ వీడియో తీసాను. నెక్స్ట్ ఇప్పుడు అందులోనే లాంగ్ వీడియో తీస్తున్నాను. అలానే అలా ఒక 2-3 వీడియోల కింద చేస్తాను ప్రతిదీ కూడా. ఒక్కొక్కసారి ఏంటంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా పని ఉన్నప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు మనం కుక్ చేయలేం కదా సరిగ్గాన, అప్పుడు వీడియోస్ తీస్తూ అవ్వదు కదా. అందుకోసం నేను వీడియోస్ అయితే కొంచెం ముందుగానే తీసి ఉంచుకుంటాను, ఒక 2 డేస్కి అలా. దాని తర్వాత అలా పోస్ట్ చేస్తూ ఉంటాను. మరి 1 మంత్ అలా కాదులే, కానీ ఒక 2 డేస్కి అలా తీసి అయితే ఉంచుతాను. అవన్నీ అలా ఎడిట్ చేస్తూ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలా ఎక్కువ రోజులు కాదులేండి, ఒక 1-2 డేస్వి అలా, ఒక 1 వీక్ అనుకోండి, ఒక 1 వీక్ బ్యాక్ అలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. కేక్ అయితే మాత్రం ఇంకొక 10 మినిట్స్ అలా బేక్ అయితే మాత్రం కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మా విహాన్ బాబు రావడానికి అయితే ఇంకొక 15 మినిట్స్ అయితే ఉంది. 15 మినిట్స్లో అయితే ఇలా వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను వేరే ప్రాసెస్లో చేద్దాం అనుకున్నాను. ఇంకా టైం లేదనేసి అయితే కుక్కర్లో పెట్టేస్తాను. కేక్ చూసారా ఎంత బాగా బేక్ అయిందో. నైఫ్కి ఇలా అంటుకోకపోతే కేక్ బాగా కుక్ అయినట్టుగా. వెజ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కుక్కర్ విజిల్ కూడా ఆపేసి అయితే నేనైతే బయలుదేరాను మా విహాన్ బాబు తీసుకురావడానికి. వర్షం పడుతుంది అనుకున్నాను కానీ కొంచెం తగ్గింది. ఇంక వెంట వెంటనే బయలుదేరి అయితే ఇలా రోడ్ మీదకి అయితే వచ్చాను. ఇక్కడ ఇవన్నీ కూడా అంత నీట్ అండ్ క్లీన్ అయితే ఉండదు. ఇక్కడ మొత్తం అంతా కూడా సందులు ఎక్కువ. మా విహాన్ బాబు ట్యూషన్కి అయితే ఈ సందులోనే వెళ్ళాలి.
ఇంకొక బైక్ వచ్చిందనుకోండి ఇంక పక్కన నించుండిపోవడమే. ఇదే మా విహాన్ బాబు వాళ్ళ ట్యూషన్. డోర్ క్లోజ్ అయ్యి ఉంది. ఇదేంటి అనుకున్నాను కానీ వర్షం పడుతుంది కదా, ఒక్కొక్కసారి చల్లగా ఉంటుంది ఇల్లు, అందుకోసం డోర్ క్లోజ్ చేస్తారట. మా విహాన్ బాబు నాకేం కొంటావు అంటున్నాడు. నేను ఏం కొన్నా అన్నా, నీకోసం కేక్ చేశాను అంటే వాడు పద పద బేగ త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం మమ్మీ అంటున్నాడు. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాం మేమిద్దరూను. అలా దారి పొడుక్కు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు, మమ్మీ అలా చేసాం ఇది చేసాం ఇదైంది అనేసి. అక్కడ చూసారా కర్రలతో కడుతున్నారు, అది దసరాకైతే కడుతున్నారు. ఇంటికైతే వచ్చేసాము. విప్పింగ్ క్రీమ్ అయితే నేను బీటర్ లేకుండా చేశాను ఇలా విస్కర్ తోటి, చాలా బాగా వచ్చింది. కేక్ అయితే మాత్రం ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చిందండి. కేక్ వీడియో కూడా నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరన్నా ఇప్పటివరకు చూడకపోతే ఒకసారి చూసేయండి. మీరు నమ్ముతారో లేదో ఈ కేక్ చేయడానికి కదా కేక్ బేకింగ్ ఐటమ్స్ అసలు ఏవి కూడా లేవు నా దగ్గర. ఎటువంటి మెటీరియల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. చాలా స్మూత్గా ఎంత స్పాంజీగా అయితే వచ్చిందో మీరే చూసారు కదా. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే సరే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.